చూడండి, మేమైతే ఈరోజు హాస్టల్లో పంపుతున్నామండి పిల్లలకి. కరివేపాకు కారం పొడిని చేస్తున్నామండి.
ఒకటి ఉండి ఉంటుంది అదే ఇందాక నుంచి.
ఇదిగోండి, కొత్తిమీర పచ్చడి కూడా చేస్తుందండి. వాళ్ళకి బాక్సుల్లో పెట్టి పంపుతుందండి కొత్తిమీర పచ్చడి. హాస్టల్లో ఉంటారు కదండి వాళ్ళ. గోంగూర పచ్చడి కూడా చేస్తుందండి. అక్క, ఎన్ని కట్టలు తీసుకున్నావు ఇది? ఏమేమి తెచ్చావమ్మా?
నూనె ప్యాకెట్, జీలకర్ర.
ఎల్లుల్లిపాయలు ఏమి తెచ్చావా?
నూనె తెచ్చావేంటమ్మా? ఇదేంటి?
చూడండి, మాకు చెల్లెల పిల్లోడండి. అంత మాట పప్పలు కావాలండి. హాయ్ చెప్పు లసి.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అని. జీలకర్ర తెచ్చిందండి రెండు ప్యాకెట్లు. 10 రూపాయలు అనుకుంటండి ఇది ప్యాకెట్. ఒకటి 10 అండి. ఎండుమిరపకాయలండి, ఎల్లుల్లిపాయలు, నూనె ప్యాకెట్ అండి. ఇదిగో చూడండి, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు అండి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కొత్తిమీర పచ్చడి. ఎండుమిరపకాయలు. టమాటా ముక్క. దీంట్లో కొత్తిమీర వేసి వేసేసి కొత్తిమీర. ఇప్పుడు దాకా ఆడుకుంటాక.
ఆడుకుంటా.
స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్తున్నా.
ఏం చదువుతున్నా?
Seventh class.
Seventh class. మీ స్కూల్ పేరేంటమ్మా?
మా స్కూల్ పేరా?
చెప్పమ్మా.
బొడ్డి స్కూల్.
బొడ్డి స్కూల్కి వెళ్తున్నావా? బాగా చెప్తున్నారా మరి? మీకు హాస్టల్లో జాగ్రత్తగా తినండి, కొంచెం కొంచెం వేసుకుని.
ఉల్లిపాయలు వేసేద్దాం.
వేసేద్దాం. నువ్వు తింటావా లసి ఇది?
బాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
నువ్వు యూట్యూబ్లో గట్రా పెట్టమా మనం.
కారం పొడి అండి ఇది చేసామండి. పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు కదండి, వాళ్ళకి చేసిందండి మా అక్క ఈరోజు.